ఇది వ్యాపారం.
హలో మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఐదు పావు అయింది మామ. ఇవాళ కొంచెం ఎర్లీగా లేచాం, ఎందుకంటే బోయినపల్లి మార్కెట్కి వెళ్తున్నాం. ఎల్బీ నగర్ కాదు మామ, మాకు కొంచెం బోయినపల్లి దూరం ఎల్బీ నగర్ కంటే. అందుకనే కొంచెం ఎర్లీగా బయలుదేరాం మామ, త్వరగా వచ్చేద్దామని. ఈ నైట్ టైం డైలీ లైట్లు కాటాలు ఛార్జింగ్లు అయితే పెట్టుకుంటాను మామ. రెండు కాటాలు నాలుగు లైట్లు ఛార్జింగ్ పెట్టాలి నైట్ టైం రాగానే. అవి కా అవి ఛార్జింగ్ పెట్టి మళ్ళీ తర్వాత రోజు పొద్దున్న రెడీ చేయాలి మామ వాటన్నిటిని. ఐదు పావు అయింది కదా టైం, అందుకని ఇంకా చీకటిగా ఉంది మామ, ఇంకా ఎక్కడ వెలుగు రాలేదు. ఇవన్నీ ఆటోలో పెట్టి మార్కెట్కి అయితే బయలుదేరదాం మామ. ఆటో అయితే రోడ్డు మీదకి వచ్చేసాం మామ ఆటోతో. ఇదైతే ఉప్పల్ రింగ్ రోడ్ మామ, మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. ఉప్పల్ రింగ్ నుంచి మేమైతే వెళ్ళి యూటర్న్ తీసుకుని రైట్కి వెళ్ళాలి మామ, స్టేడియం వైపుకి. అందరూ అడ్రస్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు అని అయితే అడుగుతున్నారు మామ. అడ్రస్ అయితే ఓకే, కానీ మరి ఫోన్ నెంబర్ ఎందుకు మామ పబ్లిక్గా అంటే చెప్పలేను, ఏమనుకోకండి మీరు. అడ్రస్ అయితే ఉప్పల్ నుంచి ఘట్కేసర్ రోడ్ మామ. ఆ రోడ్లో నేను ఎక్కడైనా ఉంటాను. అంటే ఒక చోట స్టాండర్డ్గా అంటూ పెట్టాం, ఎందుకంటే ప్లేసులు మారుస్తూ ఉంటాం. ఒక చోట ఒకసారి ఒక చోట ఒకసారి ఒక చోట అలా మారుతూ ఉంటాం. కామెంట్స్ అయితే అన్నీ పాజిటివ్గానే వస్తున్నాయి మామ. మీరు నన్ను ఏదైనా అడగాలనుకున్నా కూడా కామెంట్లో చెప్పండి మామ, నేను దానికి రిప్లై ఇస్తాను. లేదా దాని గురించి సపరేట్గా మళ్ళీ వీడియోలో మాట్లాడతాను మామ. ఇప్పుడైతే నాకు వీడియోలో వచ్చిన కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను మామ. మీరు హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు, మీది సొంత ఊరు ఏ ఊరు? మాది సొంత ఊరు రాజమండ్రి దగ్గర మండపేట మామ. మేము హైదరాబాద్ వచ్చేప్పుడు వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుండి ఇది కాదు, నేను వేరే వ్యాపారం చేశాను, దాంట్లో కొంచెం లాస్ అయ్యి లాస్ట్కి వచ్చేసరికి ఇచ్చే ఇదైతే చేస్తున్నాం మామ. ఇప్పుడైతే పర్లేదు, ఇదైతే బాగానే ఉంది మామ. మామ మన వీడియోస్ చూసి కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు మామ, నీలాగే మేము కూడా వ్యాపారం చేయాలనుకుంటున్నాం, చేస్తే సక్సెస్ అవుతామా లేదా అని. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మామ, కొంచెం కష్టపడి చేస్తే. మెయిన్ ఏంటంటే ఇక్కడ మార్కెట్లో సరుకు కొనడం తెలియాలి మామ. మెయిన్ అందరూ బొక్కలు పడేది అక్కడే. ఎందుకంటే సరుకు బాగుందో లేదో చూసుకోవాలి, దాని క్వాలిటీ, దాని ఫ్రె ఫ్రెష్నెస్ అన్నీ చూసుకోవాలి. అంటే సరుకు ఫ్రెష్గా ఉందా లేదా, లేకపోతే ముందు రోజుదా అని చెప్పి అయితే చూసుకోవాలి మామ. ఆ తర్వాత రేటు రేటు కూడా ఒక చాలా బేరాలు ఆడతాం మామ. నేనైతే చాలా దారుణమైన బేరాలు ఆడతాను నేనైతే. ఎందుకంటే నా కళ్ళ ముందే ఇరవై ఐదు రూపాయలకి అమ్మినా నేను పదిహేను రూపాయలకి అడుగుతాను మామ. ఎందుకంటే నేను ఆరు బ్యాగులు తీసుకుంటాను, ఎనిమిది బ్యాగులు తీసుకుంటానని అయితే చెప్తాను. ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అలాగే మార్కెట్ మొత్తం తిరుగుతాం మామ. నేను అంత ఈజీగా సరుకు అయితే కొన్నాను. చాలా చాలా చూసి చూసి బేరాలు ఆడి ఆడి కొంటాం మామ. లాస్ట్కి ఎప్పటికో టూ త్రీ అవర్స్ తిరిగిన తర్వాత కానీ నేను సరుకు కొన్నాను. అందుకే నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచినా నేను సరుకు పట్టుకుని రోడ్డు మీద పెట్టేసరికి టెన్ అయిపోతుంది. సరుకు బేరాలు అలా ఆడాలి, మెయిన్ క్వాలిటీ చూసుకోవాలి. అప్పుడే మనకు రోడ్డు మీద వెళ్తుంది మామ. సరైన రేటు ఉండాలి, క్వాలిటీ ఉండాలి. ఎందుకంటే రోడ్డు మీద పెట్టే వ్యాపారాలు ఎప్పుడు కూడా ముప్పై నలభైకి మించి ఉండకూడదు మామ. ముప్పై లేదా నలభై కేజీ అంతే. నలభై పెట్టినా కూడా డౌటే. మెయిన్ ముప్పై పెడితే మాత్రం సరుకు అయితే మాత్రం తిరుగు లేకుండా పోతుంది మామ. నలభై పెడితే కొంచెం ఆగుతారు, అదే ఆలోచిస్తారు, నలభై రూపాయలు ఉంది లేదా మార్కెట్కి పోదాం అని చెప్పి అయితే కొంచెం ఆలోచిస్తారు. అదే ముప్పై ఉందంటే మాత్రం సరుకు కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతుంది మామ. ఇప్పుడైతే మనం బోయినపల్లి మార్కెట్ లోపలికి వచ్చేసాం మామ. ఇదిగో టమాటా, టమాటా రేట్ అయితే మాత్రం అస్సలు తగ్గలేదు మామ. ఇదిగో మిర్చి, మిర్చి అయితే కొంచెం పెరిగింది మామ ఇవాళ. ఈ మిర్చి అయితే ఇరవై ఐదు రూపాయలు చెప్తున్నారు. లాస్ట్ రేట్ ఇరవై ఐదు రూపాయలు. ఇది మనం ఎన్ని బ్యాగులు తీసుకున్నా కూడా ఇరవై ఐదే, అస్సలు తగ్గట్లేదు. మార్కెట్ అయితే మాత్రం చాలా బిజీగా ఉంటుంది మామ ఈ మార్కెట్. బోయినపల్లి మార్కెట్ గురించి మీకు తెలుసుంటే కొంచెం కామెంట్స్లో చెప్పండి మామ. ఈ మార్కెట్ అస్సలు ఖాళీ ఉండదు. ఏంటా ఇది బాక్సుల్లో వేస్తున్నారు ఇంత అందంగా అని చెప్పి అయితే దగ్గరికి వెళ్ళి చూసాను మామ. తీరా చూస్తే క్యాప్సికమ్ ఇది.
చూడండి మామ ఎంత అందంగా బాక్సుల్లో పేరుస్తున్నారు. ఈ టమాటా గురించి అయితే మాత్రం మార్కెట్ అంతా తిరుగుతూనే ఉన్నాను మామ, పైనుంచి కిందకి. అస్సలు మన రేట్లు అయితే దొరకట్లేదు. ఇది ఇదే ఎవరో కామెంట్స్లో చెప్పారు మూడు వందల యాభై రూపాయలు ట్రే అని. ఎక్కడ మామ మూడు వందల యాభై రూపాయలు ట్రే? ఆరు వందలు స్టార్ట్ అయింది మామ నెంబర్ వన్ అయితే. ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి కూడా ఉంది మామ ఇవాళ టమాటా. అంటే దాని క్వాలిటీని బట్టి అసలు ఏది కూడా అనుకూలంగా లేదు మామ. ఈ బీట్రూట్ అయితే పదిహేను రూపాయలు బండి మీద వేస్తే దీన్ని ఎవడో దేకడు. ఈవిడ చూడండి మామ ఎంత పెద్ద ఆవిడ, యాభై కేజీల బస్తా ఎలా మోసుకెళ్ళిపోతుందో. కూటు కోసం కోటి విద్యలు మామ. నేనైతే మొయ్యలేను మామ బస్తా, ఆవిడైతే భలే మోస్తుంది. ఇదైతే అడవి కాకరకాయ అంటారు మామ ఇక్కడ, మేమైతే ఆ కాకరకాయ అంటాం. దీనికి మాత్రం బయట మంచి డిమాండ్, మార్కెట్లో మాత్రం కేజీ అరవై రూపాయలు. ఇది వేరుశెనక్కాయలు మామ. క్యారెట్ కూడా అలానే ఉంది మామ, అరవై డెబ్బై రూపాయలు కిలో. దీన్ని మనం ఎప్పుడు బండి మీద వేయలేదు, మనం వెయ్యం కూడా. ఈ మిర్చి చూడండి మామ, నిన్నటి వరకు మనం మన చేతిలోనే ఉన్నట్టు ఇప్పుడైతే మాత్రం అందుబాటులో లేదు మామ. ఇది పదిహేను రూపాయలు కొనేవాళ్ళం కదా, ఇదైతే ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది ఉంది మామ. పద్నాలుగు రూపాయలకి అయితే అడిగాను మామ, చాలాసేపు బేరాలు ఆడాను. లాస్ట్ పదిహేడు రూపాయలకి అయితే ఇస్తానండి మామ. మన వల్ల అవదని వదిలేసాను మామ. ఇది బిగ్ బ్యాంజల్ ఏదో చెప్పాడు మామ దీని పేరు. దీని అమ్మ వంకాయ ఎంత ఉందండి మామ ఇది, నేను ఎప్పుడు చూడలేదు దీని లైఫ్లో ఎంత వంకాయని. చూడండి మామ ఎంత ఉంది ఇది, నాకే ఆశ్చర్యం వేసింది లైఫ్లో ఫస్ట్ టైం మామ ఇంత వంకాయ చూడడం. అందుకే కొంచెం ఎక్సైట్ అయ్యి వీడియో తీసాను. ఇది బెండకాయ. మీకు అసలు నాకు ఇది ఇదంటే ఫేవరెట్, ఎందుకంటే నాకు బండి మీద వేసి అమ్మినప్పుడు దీని మీద మంచి డబ్బులు కనపడ్డాయి మామ ఒక టైంలో. కానీ ఇది అప్పటి నుండి మళ్ళీ ఎప్పుడు అందుబాటులోకి రాలేదు మామ మనకి. అప్పుడైతే ఎనిమిది రూపాయలు పది రూపాయలు దొరికింది ఇది, ఇప్పుడైతే ముప్పై ఐదు రూపాయలు. ఈ టమాటా చూడండి మామ ఎలా ఉందో గజ్జి వచ్చినట్టు. ఇది రెండు వందలు ట్రే, రెండు వందలు అంటే కేజీ ఎనిమిది రూపాయలు పడిందేమో అంతే. దీన్ని మనం కొన్నామంటే డైరెక్ట్ పట్టుకెళ్ళి చెత్తలో పడేయడమే మామ, ఎవడో కొండ దీన్ని, అంతా మచ్చ. రెండు వందలు ఇది. టమాటా అంతా కూడా అలానే ఉంది మామ, అసలు ఎక్కడ తగ్గలేదు. ఏడు వందలు ఎనిమిది వందలు స్టార్టింగ్ అయితే ఆరు వందలు ఉంది మామ. కొంచెం క్వాలిటీగా తీసుకుందాం పర్లేదు, మంచి టమాటా తీసుకుందాం అంటే ఆరు వందలు ఉంది మామ.
కొంటారు కదా కస్టమర్ మనం వేస్తే.
వీళ్ళు చూడండి మామ, నా ఎదురుగానే రెండు వందలు చెప్పిన నూట యాభై ట్రైలకి వేసారు మామ వాళ్ళకి. వాడు ఎవడో అడిగితే నూట యాభై ట్రైలు వేసారు మామ. మనకైతే అదే నూట యాభై అదే రెండు వందల రూపాయలకి మనకు ముప్పై ట్రైలు ఇమ్మంటే ఇవ్వనన్నారు. ఎందుకంటే వాళ్ళు నూట యాభై నూట యాభై ట్రైలు తీసుకుంటున్నారు, నీదైతే ముప్పై ట్రైలు ఇవ్వడం కుదరదన్నాడు మామ. సరే అయితే నీ టమాటా నీ దగ్గర ఉంచుకొని వచ్చేసాను మామ. అసలు ఈ మార్కెట్లో ఏది కొండ నా వల్ల అవ్వట్లేదు మామ. అప్పుడే గంట నుండి మార్కెట్ అంతా తిరుగుతూనే ఉన్నాను, కాళ్ళు లాగో చోట కూర్చున్నాను మామ. మళ్ళీ తిరగాలి కదా అందుకని నేను మళ్ళీ తిరగడం మొదలుపెట్టాను మామ. బేసిక్గా నేను పెద్ద ఇంట్రోవర్ట్ మామ, మన వల్ల అవ్వదు మామ ఇలా పబ్లిక్గా వీడియోలు తీయాలంటే. కానీ ఏదో తప్పదని చెప్పి తీయడం అంతే. అంటే దీంట్లో అయినా సక్సెస్ అవుదామని చెప్పి ఏదో చిన్న ఆశ యూట్యూబ్లో. ఈ ఇంట్రోవర్ట్ జాతి ఎందుకులే కానీ ఇది మామూలుగా నాకు ఫోన్ తీసి వీడియోలు తీయాలంటే చాలా సిగ్గు మామ. అయినా కానీ ఏదో ట్రై చేస్తా అలా తీస్తున్నా. కొంచెం అటు ఇటు అయితే వీడియోలు కొంచెం అడ్జస్ట్ అవ్వండి మామ. టైం అయితే ఎయిట్ థర్టీ అయింది మామ. బండి చూడండి మామ ఇంకా ఖాళీగా ఉంది, సరుకు అయితే కొనలేదు. అందరూ కొనుక్కొని పోతున్నారు కానీ మనం మాత్రం మార్కెట్ అంతా తిరుగుతూనే ఉన్నాం. ఈ బండి మీద టమాటా వేసి ఆయన అయితే మాత్రం నా మీద నాకే సిగ్గేసేలా చేసాడు మామ. ఎందుకంటే ఏడు వందల రూపాయలు ట్రే కొని ఆటోలో వేసి అమ్ముతున్నాడు మామ. ఇరవై ట్రేలో పాతిక ట్రేలో కొన్నాడు మామ. ఏడు వందలు అంటే ట్రే. ఏడు వందల రూపాయలు కొని బండి మీద వేసి అసలు ఏం అమ్ముతాడని అయితే నేను చాలాసేపు ఆలోచించాను మామ. నా వల్ల అయితే అవ్వలేదు. ఏం చేయలేదు తెలియక ఈ టమాటా పిసుకుంటూ కూర్చున్నా మామ. ఏం కొనాలో ఏం చేయాలో తెలియక ఇంటికి పోదామా అని అయితే అనిపించింది మామ. సర్లే ఏదో ఒకటి చేద్దామని టమాటా పిసుకుని కొంతసేపు తర్వాత అయితే మళ్ళీ వేటకెళ్ళాను మామ. తిరగ్గా తిరగ్గా ఒక చోట అయితే దొరికినాయి మామ. ఇంక బేరాలు ఆడిన తర్వాత వంద బేరాలు ఆడైతే కొన్నాను మామ.
ట్రే నాలుగు వందలు కొన్నాను మామ, ఇరవై ట్రేలు కొన్నాను మామ. ఇరవై ట్రేలు నాలుగు వందలు చెప్పిన అయితే ఎనిమిది వేలు అయింది మామ. ఈ మార్కెట్లో ఒక దారుణం ఉంది మామ. మళ్ళీ వీళ్ళు కొత్తగా హమాలీ పెంచేశారు. హమాలీ అంటే ఇప్పుడు ఆ ట్రే పట్టుకెళ్ళి దాంట్లో వేసినందుకు పదిహేను రూపాయలు అండి మామ. మొన్నటి వరకు పది రూపాయలు ఉండేది మామ. మామూలుగా మార్కెట్ రూల్స్ ప్రకారం అయితే అదైతే మాత్రం ఆరు రూపాయలు ఎనభై పైసలు మామ వాళ్ళకి హమాలీ ఒకదానికి, అంటే ఒక సాల్తీకి ఆరు రూపాయలు ఎనభై పైసలు మామ ఇంతకు ముందు హమాలీ. ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే పెంచేసుకున్నారు ఓన్గా, పదిహేను రూపాయలు పెంచారు, పదిహేను రూపాయలు చేసేసారు. కానీ అది నిజానికి ఇప్పటికి కూడా ఆరు రూపాయలు ఎనభై పైసలే ఉంది మామ. సర్లే వాళ్ళు కూడా మనకెందుకు కానీ నేనైతే ఈ ముప్పై రూపాయల పలకలు అయితే చెరిపేస్తున్నాను మామ. ఈ ముప్పై రూపాయలు ఏంటంటే మిర్చి పలకలు మామ ఇవి. ఇవన్నీ చెరిపేసి దీని మీద వందకు మూడు కిలోలు అనేది చెప్పి టమాటా అయితే రాస్తున్నాను మామ. వందకు మూడు కిలోలు ఎప్పుడో చిన్నప్పుడు రాశాను మామ పలక మీద, ఇక్కడ డైలీ రాయాల్సి వస్తుంది. వందకు మూడు కిలోలు మామ టమాటా. మన వ్యాపారం అయితే మొదలైపోయింది మామ. టమాటా అయితే కొనుక్కుంటున్నారు జనం. ఈవిడ చూడండి మామ టమాటాని అయితే ఎలా పిసికేస్తుందో. ఇక్కడ ఇదే మామ ఆడవాళ్ళతో వచ్చిన తలకాయ పోటీ. టమాటా కొన్నప్పుడు ఎలాగ నొక్కేస్తారు మామ. ఈవిడ చూడండి మామ వ్యాన్ వేసుకొచ్చింది. నిజంగా ఈ హైదరాబాద్లో బతకడానికి ఎవరికైనా సరే ఒక దారి కనపడుతుంది మామ. హైదరాబాద్ అంటే మహాసముద్రం, ఇందులో ఎలా అయినా బ్రతకొచ్చు ఒక ఆలోచన ఉంటే. వీడు ఒకడు వచ్చాడు మామ, రెండు ట్రేలు కొన్నాడు మామ మన దగ్గర. ట్రే ఆరు వందలు చేసేది ఇచ్చాను వీడికి, ట్రేకి రెండు వందలు వేసుకున్నాం మామ. రెండు ట్రేలు పట్టుకెళ్ళాడు, ఒక ట్రే ఒకసారి పట్టుకెళ్ళాడు, తర్వాత ఇంకొక ట్రే పట్టుకెళ్ళాడు. నేను వీడియో తీయలేదు. రెండు ట్రేలు పట్టుకెళ్ళాడు మామ, పన్నెండు వందలు ఇచ్చాడు మామ. మొన్న మిగిలిపోయింది కదా మిర్చి, ఆ మిర్చి అయితే వీళ్ళకి ఇచ్చాము మామ. పక్కన పెట్టాము. మిర్చి ఎంత అంటే పదిహేను రూపాయలు కిలో చెప్పిన ఇచ్చాము మామ ఏరుకోమని. మొత్తం అందరూ అయితే ఏరేసుకుంటున్నారు దాన్ని. పదిహేను రూపాయలు కిలో ఇచ్చాము మామ. టమాటా మాత్రం గ్యాప్ లేకుండా కొంటానే ఉన్నారు మామ. మూడేసి కేజీలు కదా మామ, కొంచెం త్వరగా అయిపోతుంటుంది. మూడు కేజీలు వంద. టమాటాకైతే జనం బాగానే ఆగుతున్నారు మామ. మనం బండి పెట్టి పక్కనే వినాయకుడు నిలబెట్టారు మామ. అక్కడైతే అన్న సంతర్పణ మామ. వెళ్ళి లైన్లో నుంచున్నాను భోజనం కోసం. చాలాసేపు నుంచున్న తర్వాత అయితే మాత్రం ఒక ఈ గ్యాంగ్ అయితే వచ్చింది మామ. వీళ్ళైతే లైన్లో నుంచున్న వాళ్ళందరూ గొర్రెలు మీ హీరోలు అని చెప్పి అయితే మాత్రం వెళ్ళిపోతున్నారు మామ ప్లేట్స్ కోసం. సర్లే ఏదైతే ఏమైందని చెప్పి మనం అలాగే లైన్లో నుంచి ఒక అరగంట తర్వాత అయితే ప్లేట్ వచ్చింది మామ చేతికి. ఈ అరగంట లైన్లో నుంచున్నందుకైతే సాటిస్ఫై అయ్యాం మామ. భోజనం అయితే చాలా బాగుంది. అలా తర్వాత మళ్ళీ వ్యాపారం దగ్గరకు వచ్చేసాం మామ. వ్యాపారం దగ్గరకు వచ్చినప్పుడు జనం అయితే బాగానే ఆగుతున్నారు మామ. కానీ అయితే చిన్న దెబ్బ అయిపోయాం మామ మనం. ఈ టమాటా మీద అసలే మామూలుగా మచ్చ ఉంది, దానికి తోడు ఈ ఎండ, ఈ ఎండకి ఇవన్నీ మెత్తపడిపోయినాయి మామ. మన దగ్గర రెండు గొడుగులు ఉండే మామ, ఒక్కొక్క గొడుగు రెండేసి వేలు కొన్నాం మామ. మొన్న ఎలాగ ఆటో కట్టు పెట్టామంటే ఆ గొ ఆ గొడుగు గాలికి ఇరిగిపోయింది మామ మొత్తానికి. ఎండ చూడండి మామ ఎంత దారుణంగా ఉందో. రోడ్డు మీద జనం కూడా పెద్దగా లేరు మామ. జనం ఉన్నా కానీ టమాటా కొనడానికి ఆగేలా అయితే లేరు మామ. ఈ ఎండకి టమాటా ఇంకా పోతుంది. మధ్యాహ్నం ఎండ దెబ్బ తట్టుకోలేక నాలుగు గంటలకైతే ఇంటికి వెళ్ళిపోయింది మామ, ఒక అరగంట పడుకుందామని. తీరా పడుకుని లేచి చూస్తే టైం అయితే ఆరున్నర అయిపోయింది మామ. అక్కడి నుంచి కూడా వాళ్ళు ఎవరో ఫోన్ చేయలేదు రమ్మని. ఏమైపోయిందా వ్యాపారం అని చెప్పి అయితే స్పీడ్గా బయలుదేరాను మామ. తీరా వెళ్ళి చూస్తే వ్యాపారం అయితే మూడు పువ్వులారు కాయలుగా సాగుతుంది మామ. అస్సలు ఖాళీ లేదు, జనం అయితే క్యూలో ఉన్నారు. అంత వ్యాపారం ఎందుకా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూశాను మామ. వీళ్ళు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వందకు మూడు కేజీలు వందకు నాలుగు కేజీలు చేశారు మామ. అందుకే మామ ఈ జనం ఏంటా అని అడిగితే వ్యాపారం లేదు అందుకని వందకు నాలుగు కేజీలు పెట్టేసామన్నారు మామ. సర్లే ఏదైతే అదైందని చెప్పి వాళ్ళైతే నేను కూడా కంటిన్యూ చేశాను మామ వందకు నాలుగు కేజీలని.
వ్యాపారం అయితే చాలా గట్టిగా జరిగింది మామ. మెయిన్ ఈ టమాటాలో ఏరుకోవడానికి వచ్చి మొత్తం నొక్కేసి పిసికేసి పాడేస్తారు మామ టమాటాని. ఒక ఒకే టమాటాని ఇద్దరు ముగ్గురు నొక్కారంటే ఇంకా అది వేస్ట్ మామ, ఇంకెందుకు పని చేయదు. కానీ టమాటా వ్యాపారంలో ఇదంతా మామూలే. అవన్నీ చూసుకుంటూ వ్యాపారాన్ని అయితే చూస్తున్నాను మామ. అసలు ఖాళీ లేకుండా జరుగుతుంది మామ. కానీ ఇవాళ ఎంత జరిగినా మనకు పెద్దగా డబ్బులు అయితే మిగలవు మామ. వందకు మూడు కిలోలు చెప్పిన అమ్ముంటే మనకు సరిపోను, కానీ వందకు మూడు కిలోలు చెప్పిన అమ్మలేదు. వీడు నిన్న మధ్యాహ్నానికి రెండు బస్తాలు అమ్మేసాడు మామ మిర్చి. అందుకని వాళ్ళ మూడు బస్తాలు వేసాడు. కానీ వాడి వల్ల వర్కౌట్ అవ్వలేదు. రెండు రెండు బస్తాలు కూడా అదే ఒకటిన్నర బస్తా అమ్మాడు మామ. ఒకటిన్నర బస్తా ఇంటికి పట్టుకుపోతున్నాడు. వ్యాపారం అయితే మాత్రం చాలా బాగుంది మామ. టమాటా అయితే అంతే, ఎందుకంటే బయట ఎక్కడ పెద్దగా టమాటా బళ్ళు లేవు, అందుకని చెప్పి టమాటా ఈ రకంగా కొంటున్నారు. జనం చూడండి మామ ఎలా ఉన్నారు అసలు. వీళ్ళ కవర్లు ఇచ్చేసాం అంతే, రాగానే కవర్లు చేతికి ఇచ్చేస్తాం, వాళ్ళు అయితే అలా నుంచుని ఉంటారు ఒకరి తర్వాత ఒకరని. వ్యాపారం అయితే సూపర్ మామ ఇది టమాటా. కానీ దీంట్లో వేస్టేజ్ ఎక్కువ మామ. పక్కన ఒక ట్రే ఉంది, అది మీకు చూపిస్తాను లాస్ట్లో. ఆ ట్రేలో ఎంత వేస్టేజ్ అయిందో. ఒక ట్రే మామూలుగా పోయినాయి, మొత్తం పోయినాయి, ఒక ట్రే అయితే ఉంటుంది. అది కాకుండా లాస్ట్లో అయితే ఒక మూడు నాలుగు ట్రేలు అయితే మిగులుతాయి మామ. ఎందుకు అదంతా కూడా బాగాలేదు టమాటా, అందుకని. టైం ఎలాగో తొమ్మిది అయిపోయింది కదా, వ్యాపారం క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళిపోదామని అయితే రెడీ అవుతాం మామ మేము. ఇంతలో మాకు పెద్ద షాక్ తగిలింది, ఆటో పోయింది మామ. అంటే డీజిల్ పంప్ చేసే మిషన్ అయితే సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. మొన్న నుండి అది ఎప్పటి నుంచో రిపేర్ ఉంది, అదైతే చేయించలేదు మామ నేను. అదైతే ఇప్పుడు మనకి షాక్ ఇచ్చింది. ఆటో అయితే ఆగిపోయింది మామ. మన బాధలో మనం ఉంటే మళ్ళీ కస్టమర్లు వ్యాపారం మొదలుపెట్టారు మామ. సర్లే అని చెప్పి మేము కూడా ఆయన కాడికి అమ్ముతూనే ఉన్నాం మామ. ఇదిగో మిగిలింది అయితే టమాటా ఇదే మిగిలింది మామ. ఇక్కడైతే మూడున్నర ట్రేలు ఉన్నాయి, ఒక ట్రే వేస్ట్ పోయింది. అంటే నాలుగున్నర టమాటా, నాలుగు ట్రేలున్నర టమాటా అయితే మిగిలిపోయింది మామ. నాలుగు ట్రేలున్నర టమాటా అంటే ఆ టమాటా అమ్మితే మనకి ఇంకొక మూడు వేలు అయితే వస్తాయి మామ. నా వంతు నేను ఏదో ట్రై చేశాను మామ. మెకానిక్ ఫోన్ చేస్తే ఆయన అయితే ఫోన్లో చెప్పాడు, నేనైతే అలాగే చేశాను మామ. మెకానిక్ ఫోన్లో చెప్పినట్టుగానే మనం ఏదో రకంగా ట్రై చేసి ఆటోని అయితే లైన్లో పెట్టాను మామ. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని రోడ్డు అయితే ఎక్కేసాను. రోడ్డు ఎక్కిన తర్వాత మళ్ళీ షాక్ ఇచ్చింది మామ, మళ్ళీ ఆగిపోయింది. ఈసారి నేను ఒక్కడే ఉన్నాను, మా వాడు అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోయాడు మామ. ఒక రెండు లీటర్లు డీజిల్ అయితే తీసుకొచ్చాను మామ, మళ్ళీ ఆటోలో పోద్దామని. ఆటోలో పోసి పక్కన ఒకడు ఉంటాడని హెల్ప్ అడిగి ఏదో రకంగా మళ్ళీ రోడ్డు ఎక్కించా మామ ఆటో. ఈసారి మాత్రం ఎందుకైనా మంచిదని చెప్పి భయం వేసి డైరెక్ట్గా బంక్ అయితే పోనిచ్చాను మామ, బంక్లో డీజిల్ కొట్టించేద్దామని. ఇవాళ నా టైం ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు మామ. ఈ బంక్లో ఎవడో లేడు డీజిల్ కొట్టడానికి. ఒక కొంతసేపు అటు ఇటు చూశాను. చాలాసేపటి తర్వాత ఎలా అయితే వచ్చాడు మామ. వచ్చి ఒక నాలుగు వందల రూపాయలు డీజిల్ అయితే కొట్టాడు మామ. ఈ నాలుగు వందల రూపాయలు డీజిల్ కొట్టుకుని కొంచెం ధైర్యంగా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం మామ. ఇప్పుడు మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం మనం ఇవాళ ఎంత అమ్మాం, ఎంత వచ్చింది, ఎంత పోయింది, ఏంటనేది మొత్తం మనం మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం మామ. ఆటోలో ఈ జిమ్ జమ్ బిస్కెట్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి వదిలేసాను మామ తిందామని. ఇది తినడానికి కూడా ఖాళీ లేదు. ఈ ఆటో ఆగిపోవడంతో దాన్ని తినే మూడు కూడా లేదు, వదిలేసాను మామ. క్యాష్ అయితే ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు వచ్చింది మామ. ఫోన్పేలో అయితే ఒకటే ఫోన్పే, ఇవాళ ఒక షాపే వేసాం కాబట్టి మూడు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఫోన్పేలో వచ్చింది మామ. ఈ మూడు వేల మూడు వందల తొంభై ఐదు మొత్తం కాలిక్యులేట్ చేద్దాం మామ. ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు క్యాష్ వచ్చింది మామ.
మూడు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఫోన్పేలో పడింది మామ. మొత్తం అమ్మకం తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే అమ్మకం అమ్మింది మామ. అందులో నుండి మనం టమాటా కొన్నదైతే ఎనిమిది వేలు. ఈ ఎనిమిది వేలు తీసేయగా మొత్తం దాంట్లో పంతొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే మిగిలింది. ఆ ఎనిమిది వేలలో ఆ హమాలి అన్నీ అందులోనే ఉన్నాయి మామ. మొత్తం అన్నీ కలిపి ఎనిమిది వేలు అయింది. పంతొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే మిగిలింది మామ ఇవాళ. అందులోకి మనకు ఒక నాలుగు ట్రేల టమాటా మిగిలిపోయింది. ఒక ట్రే వేస్ట్ అయిపోయింది, మూడున్నర ట్రే టమాటా అయితే మిగిలింది. ఆ మూడున్నర ట్రే టమాటా అమ్మితే కనీసం ఎంత లేదన్నా రెండు వేల ఐదు వందలు అయితే ఎలాగైనా వస్తాయి. మొత్తానికి ఇవాళ అయితే ఇలా జరిగింది మామ. ఈ టమాటా అయితే మాత్రం మనం దెబ్బ అయిపోయాం. దెబ్బ అయిపోవడం అంటే టమాటా కొంచెం సరైనది వేస్తే సరిపోయేది, కానీ మనం మచ్చన్న టమాటా వేసాం రేటు తక్కువ అని చెప్పి. పోన్లే ఏదో ఒకటి లాస్ అయితే రాలేదు. ఇది మామ మన వ్యాపారం. సబ్స్క్రైబ్ చేయండి మామ. బాయ్, మళ్ళీ రేపు మార్కెట్కి వెళ్తే కలుద్దాం.
ఇది వ్యాపారం.